లోడింగ్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ జీవీకే బయో దగ్గర, నాచారం జీవీకే బయో దగ్గర రేడియంట్ ఎయిర్ సిస్టమ్ ప్రైవేట్ లిమిటెడ్లో లోడ్ అయితే అయింది ఫ్రెండ్స్. ఈ లోడ్ వచ్చేసి మనకు వచ్చేసి తమిళనాడు బండి, తమిళనాడుకి లోడ్ అనుకుంటా. అది పెద్దది పది టన్నుల బండి, దానికి ఏం లోడ్ ఉందో తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం లోడ్ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. పొద్దున ఎనిమిదిన్నర ఎనిమిది అవుతుంది. ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర వరకు తొమ్మిదిన్నర వరకు అక్కడ వెళ్ళిపోతాము. ఇప్పుడు దించుకుంటారని చెప్పారు. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం బయలుదేరుతున్నాము. ఆల్రెడీ బండి అయితే స్టార్ట్ చేసిన, ఇప్పుడైతే మూవ్ అవుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు.
Hi friends.
మొత్తం కొమ్మలన్నీ కిందికి అయిపోయినాయి. గూడు వేసినందుకు ఆ కొమ్మలకు పట్టదాకి చినిగిపోతుంది భయం అవుతుంది. ఎవ్వరు పట్టించుకునేటోడే లేడు. ఈ కొమ్మలు పైన పైన కొడుతురు, కరెంటు తీగలు పైకి అయ్యేసరికి ఖాళీ కొమ్మలకు వైర్లకు ఆనకుండా కొడుతురు, కానీ కింద కొమ్మలు మాత్రం కిందికే వదిలేస్తారు. ఇక ఈ పట్ట దాకి చినుగుతుందేమో భయం అవుతుంది. ఏదైనా గట్టి కొమ్మ తాకిందంటే పర్రన చినుగుతుంది. ఇంకా ఎంత కిందికి ఉన్నాయి చూడు, ఎవ్వరు అసలు పట్టించుకునేటోడే లేడు. ఏం చేస్తాం ఇక, బండి ఇక్కడ అడిగేటోడు ఇంకెవరు లేరు కదా, నేను ఒక్కనే ఉన్నా. బండి నాది కాబట్టి నాకు నీకేం అవసరం రా భయ్ అని నన్నే అంటాడు, నువ్వు కొట్టుకోరా భయ్ అంటాడు. గవర్నమెంట్ షెట్లు గవర్నమెంట్ షెట్లు కొడితే కేసు. ఇంక మనం అంతగానో చూస్తున్నట్టే వెళ్ళిపోతున్నాం. వైర్లు అన్నీ కిందికే. ఏదైనా లోడ్ వేసుకొని ఇంటికి రావాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. బాడీ వరకే లోడు, బాడీ కంటే ఇంకా హైట్ లోడ్ కూడా కాదు, బాడీ వరకే, బాడీ లెవెల్ లోడే. దానికే కొమ్మలన్నీ దాకుడు, ఇవన్నీ దాకుడు, పెద్ద పెద్ద పరిశాన్ అయిపోయింది. అయిపోయింది.
మాట్లాడు
నీ మొక్క వీడియో పెట్టినా మాట్లాడకు అని అంటావు మళ్ళా.
మాట్లాడొద్దు అని అంటే మాట్లాడమనే చెప్తున్నా, కానీ చూసి మాట్లాడంటున్నా. నీ ముఖం అంటున్నావేంది?
ఆ?
నీ ముఖం అంటున్నావేంది? అటు సైడ్ బండ్లు ఉన్నారు, ఇటు సైడ్ ఏమో గల్లీ ఏమో చిన్నది, బండ్లు ఏమో చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంటికి ఇంటికి ఒక్కొక్క బండి, ఇంటికి ఒక బండి ఉన్నది.
ఇంటికి ఒక్కటే ఉంది.
గల్లీ చిన్నది, ఏమన్నా షా పాట ఉంది కదా, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది అన్నట్టు. గల్లీ చిన్నగా అయితే బండ్లు అయితే చాలానే ఉన్నాయి. అంత లేబర్ బస్తీ కదా, అట్లనే ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇల్లు చిన్నదే, గల్లీ చిన్నదే, బండ్లు పెద్ద బండ్లు మాత్రం ఒక్కొక్కరికి రెండు రెండు పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి. మళ్ళీ
నేను డ్రాప్ చేస్తా తీసుకుపోతున్నాను.
ఆ రోడ్డు మీద దిగరాదు.
మా ఇప్పుడు బావు టైం
లోడు మాత్రం మంచిగా ఉంది, బరాబర్ ఉంది లోడు, ఎక్కువ లేదు మంచిగా తక్కువ లేదు, అల్గా ఉంది.
అల్గా ఉంది నీకు.
ఇంటికాడ పెట్టిన అమ్మ కట్టమైసమ్మ తల్లి నెక్స్ట్ వీక్ బోనాలు అనుకుంటాం మా కట్టమైసమ్మకు. ఆల్రెడీ బోనాలు స్టార్ట్ అయింది సికింద్రాబాద్ బోనాల తర్వాత ఈ బోనం పెట్టాల్సింది అసలు మళ్ళీ నెక్స్ట్ వారము, కానీ అందరు పెట్టేసిరు. కానీ మాకు కట్ట పోచమ్మ గుడి రెడీ కాలేదు ఇంకా, ఆ గుడి కడుతురు, దానివల్ల మేము కొంచెం లేట్ అయిపోయింది. ఆ రెండు బోనాలు ఒకేసారి ఒకే రోజు పెడతాం, పొద్దున కట్టమైసమ్మ కానీ సాయంత్రం పోచమ్మ అట్లా పెడతాము. దానివల్ల లేట్ అయిపోయింది. ఆ గుడి కడుతున్నారు, కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈ మంత్ ఎండింగ్లో అయిపోతుంది. మంత్ ఎండింగ్ వరకు అయితే బోనాలు అయితే ఆపేసిర్రు మావి. ఇవాళ సండే కదా, కొంచెం రోడ్ అంతా కొంచెం ఖాళీగా ఉంది ఈరోజు. లేదంటే ఈ టైంకు స్కూల్ పిల్లల్ని దించడానికి స్కూల్ బస్సులు అందరు జాబ్ పోయేటోళ్ళు అందరు ఫుల్ జామ్ జామ్ ఉంటుంది. మౌలాలి ఇక్కడి నుంచి మనం రైట్కి వెళ్ళాలి. సిగ్నల్ పడ్డది, పొద్దు పొద్దున్నే కదా, ఎవరు వినట్లేదు అసలు. సిగ్నల్ పడ్డా కానీ అడ్డం ఉరికొస్తున్నారు బైక్లలో.
నేనున్న కానుంచి అన్లోడింగ్ పాయింట్ అయితే జస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ జర్నీ అంతే. ఫార్టీ మినిట్స్ కూడా మ్యాక్సిమం ఫార్టీ మినిట్స్ జర్నీ అంతే. స్పీడ్ బ్రేకర్ల వల్ల వీడియో షేక్ అవుతుండొచ్చు. ఆ స్పీడ్ బ్రేకర్ల దగ్గర వల్ల షేక్ అవుతుంది, వైబ్రేషన్ వస్తుంది. రాధికా ఎక్స్రో నాకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పోతున్నా ఇది. ఆ ట్రాన్స్పోర్ట్కి అయితే ఫోన్ చేసిన, అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడు, అదే ఫోన్ చేయమని చెప్పారు. అక్కడ పోతే అడ్రస్ ఇస్తాడేమో.
ఇలా సండే కదా, రైట్ సైడ్ మొత్తం చేపలు అమ్ముతారు ఫ్రెండ్స్. ఆదివారం కదా, చికెన్, చేపలు, మటన్, ఎవరికి ఇష్టమైనది అట్లా తీసుకొని పోతారు. నాకైతే చేపలు అంటే చాలా ఇష్టం. ఈ మటన్ చికెన్ కంటే చేపలు అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి చేపలు ఎక్కువ తింటాను. చేపలు మాకైతే కోళ్ళు ఉండేది, కోళ్ళు కోడి కూర బాగా ఇష్టం. నాటుకోడి కూర, మామూలుగా కోడి కూర అంటే నాటుకోడి ఉండేది మాకు. ఫారం కోడి తక్కువ కొనుక్కొచ్చుకున్నాను అసలు. అప్పుడు చిన్నప్పుడు అయితే అసలు కొనుక్కునేది అనేది లేదు మాకు. అసలు చిన్నప్పుడు కోళ్ళు బాగుండేది మాకు. మా విలేజ్లో బాగుండేది కోళ్ళు. లోడు బొంగ బొండాల లోడు చేసింది ఇక్కడ.
ఇక్కడ ఒక గణపతి టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్, వెరీ పవర్ఫుల్ వినాయకుడు, వినాయకుడు గుడి. మనం ఏది కోరుకుంటే అది జరిగిపోతుంది అంతే.
అమ్మాయి కూడా చౌరస్తాకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. షామీర్పేట వెళ్ళాలంటే దీనికి ఇంకో రూట్ కూడా ఉంది. డైరెక్ట్ ఈసీఎల్ నుంచి డైరెక్ట్ ఈసీఎల్ నాగార్జున కాలనీ, చక్రిపురం, నాగారం, నాగారం నుంచి చీరాల, మళ్ళా కూడా చీరాల, చీరాల నుంచి లెఫ్ట్ తీసుకొని డైరెక్ట్ గా చీరాల ఊళ్ళకించి అట్లా తిమ్మాయిపల్లికి ఇక్కడికే వెళ్తుంది. మళ్ళీ ఆ రోడ్డు కూడా ఇక్కడికే తిమ్మాయిపల్లికి వెళ్తుంది. మళ్ళీ అదే రోడ్లో కలిసి వెళ్ళిపోవచ్చు. కానీ ఇది నాకు బాగా అలవాటు అయిపోయింది ఈ రూట్లో. ఇక్కడ బోనాలు ఉన్నట్టున్నాయి, ఇక్కడ ఫ్లెక్సీలు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టారు. బోనాలు ఏమో ఈరోజు. ఈ ఆషాఢం ఆషాఢం నుంచి స్టార్ట్ అయ్యి ఈ శ్రావణం ఎండింగ్ వరకు బోనాలు పెడుతూనే ఉంటారు.
అది వ్యాన్ కొడితే కూడా అట్లనే వస్తున్నాడు బైక్ వాడు. కొంచెం కూడా మ్యాథ్స్ అంటే కొంచెం కామన్ సెన్స్ లేదు. సైడ్ గల్లీ నుంచి వచ్చినప్పుడు చూసుకొని రావాలి రోడ్ మీద ఎక్కేటప్పుడు. ఈ మెయిన్ రోడ్ నుంచి వచ్చే వాళ్ళు ఫాస్ట్ వస్తాయి, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు అసలు. పిచ్చి మైండ్ అసలు ఎట్లా ఆలోచిస్తారేమో కొంతమంది. ఎప్పుడైనా మెయిన్ రోడ్ నుంచి వచ్చే వాళ్ళు ఫాస్ట్ వస్తుంటాయి, మన గల్లీ నుంచి రోడ్డుకి ఎక్కేటప్పుడు రైట్ సైడ్ చూసుకొని రావాలి. అది అర్థం కాదు కొంతమంది. డైరెక్ట్ వస్తూనే ఉంటారు, రైట్ సైడ్ కూడా లెఫ్ట్ సైడ్ కూడా. కొంచెం అన్నా అర్థం చేసుకోవాలి అసలు. Driving చేసేటప్పుడు కొంచెం రూల్స్ పాటించాలి. ఆ రూల్స్ అన్ని ఏం పాటించరు. ఎప్పుడైనా మెయిన్ రోడ్ హైవే అయినా ఏదైనా సరే మనం ఒక రోడ్ నుంచి రోడ్డుకి ఎక్కేటప్పుడు ఆగి మరీ చూసుకొని రావాలి. ఇక్కడ నుంచి రైట్ మనం నేతాజీ సారీ.
ఇది చిన్నపురం చౌరస్తా అంటారు దీన్ని. స్టేట్కి వెళ్తే బాలాజీ నగర్ చెప్పినా కదా.
నాకైతే ఇట్లా మా ఫ్రెండ్స్ ఇవైతే డెంటల్ హాస్పిటల్, ఇది ఆర్మీ డెంటల్ కాలేజ్. ఇది ఆర్మీ వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు ఇక్కడ. అయితే ఇప్పుడు వచ్చేసి నేను ఇది షామీర్పేట అవుటర్ రింగ్ రోడ్. ఇది ఇండికేటర్ లేదు, ఏది లేదు, ఇటు లేదు, ఏది లేదు. ఇక్కడ దగ్గర కట్టమైసమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్నాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కట్టమైసమ్మ చెరువు ఇక్కడ. చాలా అమ్మవారు మహిమగల తల్లి కట్టమైసమ్మ. మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. బండి ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది ఇక్కడ. అమ్మవారు మనకు అన్ని, మనం ఏ కోరిక కోరుకున్నా మనకు మంచిగా నెరవేరుతాయి. మహిమగల తల్లి. చాలా మంది ఆదివారం ఆదివారం ఫుల్ పబ్లిక్ ఉంటారు ఇక్కడ. ఆదివారం మంగళవారం కానీ చాలా పబ్లిక్ ఉంటారు. మొక్కులు తీసుకొని వెళ్ళిపోతారు. షామీర్పేట దాటినాక ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇది మేడ్చల్ రోడ్. ఇది ఇటు నుంచి లెఫ్ట్ తీసుకుంటే మేడ్చల్, డైరెక్ట్ మేడ్చల్ వెళ్ళిపోతాం. మేడ్చల్ చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళిపోతుంది. వేసుకొని కరెక్ట్ ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు కూడా ఇక్కడే ఉంటాయి. ఏంటంటే కంపెనీ నుంచి వచ్చే బండ్లు కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఇక్కడ. అందుకే స్పీడ్ బ్రేకర్.
ఇక్కడ మొత్తం వంగిపోతుంది ఎడికాడికి. ఇక్కడ రైట్ తీసుకొని ఇండస్ట్రియల్ డైరెక్ట్ ఇండస్ట్రియల్ ఏరియాకి వెళ్ళిపోతుంది బండి. ఎంత స్పీడ్ అంటే అంత స్పీడ్ వస్తుంది బండి, అసలు ఆగట్లేదు, అసలు స్లో అస్సలు కావట్లేదు. టిప్పర్ కొట్టినా కానీ అసలు బండ్లు ఆగుతలేవు ఫ్రెండ్స్. అన్ని ఇక్కడ ఏమేమి కంపెనీలు ఉన్నాయో మొత్తం బోర్డులు అన్ని పెట్టేసారు ఇక్కడ అన్ని. ఇప్పుడైతే మనం ఫోన్ చేసి అడ్రస్ ఎక్కడో కనుక్కొని మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం. సో మనకు ఎక్కడి నుంచి అయితే లొకేషన్ ఐదు కిలోమీటర్లు చూపిస్తుంది. ఐదు కిలోమీటర్ లొకేషన్ చూపిస్తుంది ఇక్కడ నుంచి. ఇటు లెఫ్ట్ సైడ్ పోతే తుర్కపల్లి విలేజ్ విలేజ్లో పోతాం. ఇటు పోతే రైట్ సైడ్ మొత్తం అన్ని బయో కంపెనీ, ఆ కంపెనీ, అన్ని ప్రతి ఒక్క కంపెనీలు ఉన్నాయి. అన్ని చాలా ఉన్నాయి కంపెనీలు. ఇండస్ట్రియల్ ఏరియా ఇది, తుర్కపల్లి ఇండస్ట్రియల్ ఏరియా. నెంబర్ ఇచ్చారు, ఫోన్ చేస్తే లొకేషన్ అయితే పెట్టారు. లొకేషన్ బట్టి వెళ్ళిపోవాలి. ఇలా సండే కాబట్టి అసలు ట్రాఫిక్ లేదు, లేకుంటే ఈ పాటికి మొత్తం ఇరాం లేకుంటే రోడ్డు మొత్తం జామ్ జామ్ ఉంటది మొత్తం. అంత చాలా పబ్లిక్. బండ్లు అయితే అసలు అడుగు పెడితే అసలు బైక్ కూడా వెళ్ళనీకి ఉండదు, ఛాన్స్ ఉండదు. బస్సులు, బండ్లు, లారీలు, బైకులు అన్ని. చాలా పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా ఉంది ఇక్కడ. పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ నుంచి రైట్ చూపిస్తుంది. సిన్పోలిస్ అని, లాంబే అని చాలా కంపెనీలు ఉన్నాయి. కానీ లెఫ్ట్ ఏం లేదు, స్ట్రైట్ ఏం లేదు. ఇక్కడ నుంచి కంపెనీ రైట్ తీసుకోవాలి. రోడ్ అంతా వర్షానికి ఖరాబ్ అయిపోయింది రోడ్ అంతా.
బయోలాజికల్ ఈ లిమిటెడ్ అక్కడ ఉన్న ప- ఆ రోడ్లో ఉన్న కంపెనీ ఈ కంపెనీ ఒకటే. ఇది బ్లాక్ త్రీ అంట, అది బ్లాక్ వన్ టూ అక్కడ ఉండొచ్చు నాకు తెలిసి. ఎదురుగా ఉన్న బిల్డింగే మనం అన్లోడ్ చేయాల్సింది. లొకేషన్ పెట్టుకొని వచ్చాము, డైరెక్ట్ ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, లోడ్ అన్లోడ్ చేసేటప్పుడు నేను మళ్ళీ వీడియో తీస్తాను. ఇదే బిల్డింగ్లో మనం దించాల్సింది. సెక్యూరిటీ అయితే ఉన్నారు ఇక్కడ, డైరెక్ట్ అయితే అలౌడ్ చేయరు. ఫస్ట్ అయితే మనం అక్కడ పోయి ఎంట్రీ చేసుకోవాలి. ఎంట్రీ చేసుకున్న తర్వాత అన్లోడ్ చేస్తారు, బండి అలౌడ్ చేస్తారు లోపలికి. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక పర్సన్ నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడితే బండి ఎక్కడ పెట్టమంటే అక్కడ పెట్టేసి దించుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ లోపల వీ వీడియో తీసే వీలుంటే తీస్తా, లేకుంటే లేదు ఫ్రెండ్స్. ఇదైతే ప్రస్తుతానికి కడుతున్నారు. ఏ కంపెనీ అంటే ఇది
ఒక్కసారే వచ్చిర్రు పది మంది. అన్లోడ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి దాదాపు పైకి ఫోర్త్ ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్ తీసుకొని పోవాలంట. ఫస్ట్ అయితే దించేసి ఆ ఫస్ట్ ఫ్లోర్లో పెట్టుకుంటారంట అన్ని. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో అలౌడ్ లేదంట, ముందే చెప్పారు. ఏదో కొద్దిగా వీడియో తీస్తా అని చెప్పి బతిలాడితే తీయనిచ్చారు.